శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. నిజానికి భగవద్గీత అనేది అనుసంధాన గ్రంథమే కానీ పారాయణ గ్రంథం కాదు. అనుసంధాన గ్రంథం అంటే అందులో ఉన్న విషయాన్ని గ్రహించి ఆచరణలో పెట్టవలసిన గ్రంథం. అందుచేత దీనికి పారాయణ ప్రధానం కాదు. అయినప్పటికీ విషయానుసంధానము, ఆచరణ సమగ్రంగా సాధ్యం కాని సామాన్యుల కోసం భగవద్గీత పారాయణ కూడా ఫలప్రదమే అవుతుంది అని భగవానుడే స్వయంగా చెప్పి ఉన్నాడు. అధ్యేష్యతే చ య ఇమం ధర్మ్యం సంవాదమావయోః జ్ఞానయజ్ఞేన తేనాహం ఇష్టస్యామితి మే మతిః. మన ఇద్దరి మధ్య జరిగిన ధర్మసమ్మతమైన ఈ సంవాదాన్ని ఎవడైతే చదువుతాడో అతడు నన్ను జ్ఞానయజ్ఞం చేత పూజించిన వాడవుతాడు అని నా నిశ్చిత అభిప్రాయం అని ఈ శ్లోకం యొక్క భావం. శ్రద్ధావాననసూయశ్చ శృణుయాదపి యో నరః సోపి ముక్తః శుభాన్ లోకాన్ ప్రాప్నుయాత్ పుణ్యకర్మణాం. ఏ మానవుడు శ్రద్ధావంతుడై అసూయ లేనివాడై దీనిని వింటాడో అతడు కూడా ముక్తుడై పుణ్యాత్ములు వెళ్లే శుభకరములైన లోకాలకే చేరుతాడు. దీనికి తగ్గట్టుగానే వరాహ పురాణంలో భగవద్గీతా గ్రంథం యొక్క మహిమను వర్ణించే 23 శ్లోకాల అధ్యాయం కూడా ఒకటి ఉంది. దానిని ఈ గ్రంథ పీఠికా భాగంలో మనం చేర్చుకున్నాం. ఇది కాక పద్మపురాణ ఉత్తరఖండంలో 18 అధ్యాయాలకు 18 అధ్యాయ మాహాత్మ్య కథలు ఉన్నాయి. పద్మపురాణ శైలిలో ఈ అష్టాదశాధ్యాయ మహిమలు పార్వతీ పరమేశ్వర సంవాద రూపంగా సాగాయి. ఆ సంవాదంలో మున్ముందుగా పరమేశ్వరుడు గీతాశాస్త్రమే పరమాత్మ యొక్క శరీరము అని ఒక వర్ణన చేశాడు. ఈ వర్ణన మంత్రశాస్త్రంలోని మంత్రవర్ణమయీ దేవత అనే సూత్రానికి అనుగుణంగా ఉంది. ఇక పద్మపురాణంలోని ఈ శ్లోకం యొక్క భావం చూడండి. వక్త్రాణి పంచజానీహి పంచాధ్యాయాననుక్రమాత్ దశాధ్యాయాన్ భుజాంశ్చైక ముదరం ద్వౌ పదాంబుజే ఏవమష్టాదశాధ్యాయీ వాంగ్మయీ మూర్తిరైశ్వరీ. ఓ పార్వతి, పరమేశ్వరుడైన శ్రీకృష్ణుడికి భగవద్గీతలోని మొదటి 5 అధ్యాయాలు 5 ముఖాలు, ఆ తరువాతి 10 అధ్యాయాలు ఆయన యొక్క 10 చేతులు, 16వ అధ్యాయము ఆయనకు ఉదరము, మిగిలిన 2 అధ్యాయాలు ఆయన పాదాలు. ఈ విధంగా 18 అధ్యాయాలు గల భగవద్గీత ఆయన యొక్క శబ్దమయ స్వరూపము.
ఈ విధంగా bhagavadgita యొక్క శబ్దమయ స్వరూపాన్ని వర్ణించిన పద్మపురాణం ఈ భగవద్గీతను ప్రతిరోజు పరిపూర్ణంగా కానీ, లేదా రోజుకు ఒక అధ్యాయం కానీ, రోజుకు కనీసం ఒక శ్లోకమైనా కానీ, లేదా దానిలో సగమైనా కానీ భక్తిపూర్వకంగా పారాయణ చేసేవారికి ముక్తి లభిస్తుంది అని వివరించింది. వరాహ పురాణంలోని భగవద్గీత మహాత్మ్యంలో కూడా ఇటువంటి పారాయణ ఫలిత వర్ణనే ఉన్నది. ఆ తర్వాత పద్మపురాణం ఒక్కొక్క అధ్యాయానికి ఫలకీర్తనగా ఒక్కొక్క కథ చెప్పింది.